నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం గ్యాస్ ధరలు 50 రూపాయలు, డీజిల్ పెట్రోలు 2 రూపాయలు పెంచి ప్రజలపై భారం వేయడాన్ని నిరసిస్తూ భద్రాచలం పట్టణంలో అశోక్ నగర్ కాలనీలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలియజేయడం జరిగింది. పెంచిన ధరలు తగ్గించకపోతే అన్ని పార్టీల సంఘాలతో కలిసి పోరాటం ఉధృతం చేస్తామని CPIML mass line party నాయకులు హెచ్చరించారు. అంతర్జాతీయంగా డీజిల్ గ్యాస్ ధరలు తగ్గించిన దేశంలో ధరలు పెంచి ప్రజలపై భారం వేయడం దుర్మార్గమైన చర్య అని నాయకులు కె రంగారెడ్డి, ముగ్ధా భిక్షం కల్పన ఆరోపణలు చేశారు. ఈ చర్య వల్ల అన్ని నిత్యావసర సరుకులు ధరలు పెరుగుతున్నాయని, ఇప్పటికే పేదలు ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయంలో ఈ పెంపు మరింత భారమని విమర్శించారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా CPIML mass line party ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపులో భాగంగా భద్రాచలం పట్టణంలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో CPIML mass line party division నాయకులు సాయన్న, మునిగల శివప్రశాంత్, భద్రాచలం POW divisional అధ్యక్షురాలు మునిగల మహేశ్వరి, PDSU Bhadrachalam divisional అధ్యక్షుడు దుండగుల రామ్ చరణ్, మడకం భీమరాజు, మంచాల నరసింహారావు, శాంతక్క, కుమారి, కృష్ణకుమారి, అనురాధ, సత్యవాణి, నసీమ, రామ, బుజ్జమ్మ, భాష, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇలా పెంచినటువంటి గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలని తగ్గించాలని చెప్పేసి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ అశోక్ నగర్ కాలనీలోని CPIML mass line office ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ గ్యాస్ ధరలు 50 రూపాయలు పెంచారు. అట్లనే పెట్రోల్ డీజిల్కి 2 రూపాయలు పెంచారు. ఇవాళ ప్రజలపైన అప్పుల్లో ఉన్నాము, 4,500 వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉన్నామని చెప్పి ప్రజల మీద భారాన్ని మోపటం తీవ్రమైనటువంటి ఇది. కాబట్టి మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ధరలు తగ్గించాలని చెప్పేసి, లేని ఎడల దేశవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఇప్పటికైనా నిత్యావసర ధరలు పెంచారు. అట్లనే GST పేరుతోటి ప్రజలపైన భారం మోపారు. ఇవే కాకుండా అనేక రకాల ఇప్పుడు పెట్టుబడిదారు విధానంతో పాటు ప్రజల్ని అబానీ అబ్బా వీళ్ళందరూ కూడా ధరలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలను మోపుతున్నారు. కాబట్టి ఈ ఆర్థిక అరాచకాన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి, ఈ గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అలాగే ఈరోజు మహిళా సంఘాలు కలిసి ఈ మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాస్ ధరల్ని విపరీతంగా పెంచి మరింత భారాల్ని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ పెంచినటువంటి ధరల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మా యొక్క ఆందోళనని అన్ని పార్టీలని, సంఘాలని కలుపుకొని మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే ప్రజలు అనేక భారాలతో, బరువులతో, పెరిగిన ధరలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆదాయాలు తగ్గిపోతూ ఉన్నాయి, కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ధరల పెరుగుదలకు కూడా దారితీస్తుందని కూడా మేము అభిప్రాయపడతా ఉన్నాము. ఈ పెంచినటువంటి ఈ డీజిల్ ధరలు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఈ రెండింటితోటే పోకుండా ఇవి ఇతర ధరలు పెరగటానికి దారితీసే ప్రమాదం ఉంది. కనుక ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం, ప్రజా వ్యతిరేక చర్యగా మేము భావిస్తున్నాం.
CPIML mass line కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా గ్యాసు, డీజిల్, పెట్రోలు ధరలు నిరసనగా ఈనాడు కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మన భద్రాచలం పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఇది ప్రధానంగా ఒక రకంగా నిత్యావసర వస్తువులతో పాటు ఈ మూడు కూడా నిత్యావసర వస్తువులుగా భావించాల్సినటువంటి ఒక పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ గ్యాస్ కానీ పెట్రోలు, డీజిల్ కూడా నిత్యావసర వస్తువుగా మారిపోయినటువంటి ఒక ప్రస్తుత స్థితిలో వీటికి రేట్లు పెంచడం అనేది చాలా దారుణం. ఇది మెజారిటీ ప్రజలపైన అధిక భారం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీటి ఫలితంగా మొత్తం ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఛార్జీలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని ఫలితంగా మొత్తం అన్ని రకాల నిత్యావసర వస్తువుల రేట్లు కూడా పెరిగే పరిస్థితి ఉన్నది. అందుకనే ఇది చాలా ప్రజా వ్యతిరేకమైనటువంటి యొక్క నిర్ణయం. దీన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి CPIML mass line demand చేస్తూ ఉంది.